అబార్ట్ అంటే అబార్షన్‌కి ఏ మంత్ వరకు ఛాన్సెస్ ఉంటాయి? అంటే 3 మంత్స్ are 6 months ఎలా ఉంటుంది?
ఇప్పుడు మనకి second trimester abortion till 20 వీక్స్ని accept చేసింది మన government. Okay, so first trimester అంటే మనకి 12 వీక్స్ వరకు, second trimester is till 20 weeks.
okay. హ్మ్.
అక్కడ వరకు ఛాన్స్ ఉంటుంది.
హ్మ్.
<laughs> దీనికి కూడా యాక్చువల్లీ నిన్ననే ఒక ఇన్సిడెంట్ అయింది. అక్కడ వరకు ఛాన్స్ ఉంది కదా అని ఎర్లీగా డిటెక్ట్ చేసుకోకపోవటం ఏంటి?
ఓహ్!
ఎందుకు డిటెక్ట్ చేసుకోకూడదు?
హ్మ్.
Especially when it is an unwanted pregnancy or when you're not married or when you do not want any more children. Period miss అవగానే ఒక యూరిన్ pregnancy టెస్ట్ చేసుకోవడానికి ఏంటంత కష్టం? యాజ్ Gynaecologist కాదు, నేను యాజ్ ఉమెన్ అడుగుతున్నాను, because I see day in and day out.
హ్మ్. హ్మ్.
అంటే కొంతమంది అబార్షన్స్ చాలా లైట్ తీసుకుంటారు. అది చేయటానికి కొంత కొంత ఎథిక్స్ ఉండాలి కదా మనకి.
Yes.
As gynaecologist I'm not against abortion and I do not judge people who come for abortion.
హ్మ్.
But కొంత మన మీద మనకి కేర్ ఉండాలి, కొంత ఎథిక్స్, కొంత హ్యుమానిటీ మనకు కూడా ఉండాలి బిఫోర్ గోయింగ్ ఫర్ అబార్షన్స్.
Yes. హ్మ్.
కొంతమంది 6 abortions, previous 7 abortions. Why do you think it's normal to have so many abortions?
My God!
It is not normal.
హ్మ్.
At the same time ఒక అన్మ్యారీడ్ అమ్మాయి వచ్చి నాకు ఇలా అబార్షన్ కావాలి మేడం ఇట్లా అయిందంటే I do not judge her, because నేను జడ్జ్ చేస్తే who will she go to?
హ్మ్. Yes.
ఇంకెవరి దగ్గరికి వెళ్తుంది తను?
హ్మ్.
Gynaecologist అట్లా అనేస్తే.
హ్మ్.
I do not do that. But still ఇలాగా అదొక క్యాజువల్ థింగ్ అనుకుని వచ్చే పేషెంట్స్ కూడా నాకు అంత నచ్చదు. ఇట్ ఇస్ ఒకరికి చేశాను, మళ్ళీ 2 months they come for unwanted pregnancy, I do not treat them.
హ్మ్.
I do not treat them.
అది తప్పు కదా!
It is my ఇది as gynaecologist I should, as a woman నేను చేయను.
హ్మ్. అంతే. <chuckles>
That is the line I draw for myself. Because వాళ్ళు వచ్చినప్పుడే నేను చెప్తాను ఇది ఎందుకు జరిగింది, ఇది మళ్ళీ జరగకుండా ఉండాలంటే మీరు ఏం చేయాలి.
హ్మ్.
అది నేను ఫస్ట్ చేసినప్పుడే చెప్పి పంపిస్తాను.
హ్మ్. ఓకే.
నేనంత చెప్పి పంపించి అయినా తర్వాత మళ్ళీ 2 నెలల్లో మీరు అదే తప్పు చేస్తే I do not want to kill a baby.
హ్మ్. అంతే కదా! అదొక ఇదిలా అనిపిస్తుంది.
And అదే అడిగాను, ఒక మంచి ఇన్స్టిట్యూట్ ఉంది నా హాస్పిటల్ దగ్గరలో. అక్కడి నుంచి ఈ మధ్య I'm getting so many unmarried people for abortions.
హ్మ్.
So women's empowerment అంటే ఏంటి? విమెన్ ఎంపవర్మెంట్ అంటే ఏంటి?
హ్మ్.
It's not getting unwanted pregnancies and going for abortions, it's paying gynaecologist some money and getting it done కదా.
Yes.
So there has to be a line.
So, ఇంత చక్కగా ఇన్ని చెప్తూ ఉంటారు కదా! మామూలుగా ఎప్పుడైనా మీకు మీ ఈ హోల్ జర్నీలో వైఫ్‌తో పాటు హస్బెండ్‌కి కూడా కౌన్సెలింగ్ ఇచ్చిన సందర్భాలున్నాయా?
చాలా ఉంటాయి. అంటే ఇన్ఫర్టిలిటీ కపుల్ అంటే లైక్ సంతానలేమితో సఫర్ అవుతున్న వాళ్ళు, only lady is not my patient, the husband is also my patient.
హ్మ్.
I always tell them to come together for consultation or for counselling, for anything.
Okay. హ్మ్. Okay.
Okay, that is one thing. ఇంకా కొన్ని ఉంటాయి మ్యారిటల్ ఇష్యూస్. అంటే ప్రెగ్నెంట్ లేడీ కొన్నిసార్లు తను ఇబ్బంది పడుతూ ఉంటుంది, that the husband is not able to understand or he doesn't support.
Won't support. హ్మ్. హ్మ్.
అలాంటి టైంలో కూడా కొంచెం చెప్పండి మేడం అని అడుగుతూ ఉంటారు వాళ్ళు. Let us say sex during pregnancy, it is okay as long as the lady is comfortable.
హ్మ్. హ్మ్.
The man cannot force her to have sex in pregnancy.
okay. Yes.
So అలాగా కొంతమంది పాపం షేర్ చేసుకున్న వాళ్ళు కూడా ఉన్నారు.
హ్మ్.
మేడం నాకు నచ్చట్లేదు, నాకు ఇబ్బందిగా ఉంటుంది, కానీ అతను అర్థం చేసుకోవట్లేదు.
హ్మ్.
So what should I do?
సో అలాంటప్పుడు ఖచ్చితంగా
I try to counsel, it's up to them.
అంతే.
అలా కొన్ని ఇష్యూస్ ఉంటాయి. అండ్ ఇన్ఫర్టిలిటీలో male evaluation is very simple, lot simpler than evaluating a lady. ఇప్పుడు మీకు నేను ఇవాల్యుయేట్ చేయాలనుకుంటే ఒక లేడీకి బ్లడ్ శాంపిల్స్ తీసుకోవాలి, ఫ్రీక్వెంట్ అల్ట్రాసౌండ్స్ చేసుకోవాలి, అండ్ ట్యూబ్స్ బాగున్నాయి లేదా అని ఒక హెచ్ఎస్జి అని ఇన్వేజివ్ టెస్ట్ చేయాలి, ఇన్ని ఉంటాయి. మ్యాన్కి ఏంటి? Just ejaculation and give a sample.
samples.
That is also not being done by many men. అది ఏంటి మరి అంత కష్టమో దాంట్లో నాకు తెలియదు.
<chuckles>
They're just reluctant. I'm absolutely normal అంటారు. But poor woman has to go through a lot.
Yes.
In those situations also I have to explain this is a very simple test. ఇంత చిన్నది మీరు చేసుకోలేరా?
తప్పేముంది, వాళ్ళకి బేబీ కావాలి.
మీ Pregnancy కోసం, మీ బేబీ కోసం ఈ సింపుల్ టెస్ట్ చేసుకోలేరా అని అడగాల్సి వస్తుంది కొన్నిసార్లు. It's all part and parcel of our lives.
<chuckles>
ఒక్కొక్కసారి ఆ స్టోరీస్ నాకే ఎమోషనల్లీ డిస్టర్బింగ్ అనిపిస్తాయి.
బట్ ఆ సిచ్యువేషన్లో ఆ విమెన్కి ఎంత ప్రాబ్లమ్గా అనిపిస్తుందో మనం చెప్పలేం. సో.